Hi bro, as a Prabhas fan గా 500 crores వచ్చినాయి కదా సలార్కి,
ఆయన అవునన్నా, చాలా ప్రౌడ్గా ఉందన్న. చాలా అంటే చాలా ఉంది. నేనంటే ఇంకా తక్కువనే ఫీల్ అవుతున్నాను సలార్. అంటే నేనేం ఫీల్ అయినంటే 3 రోజుల్లో 600 500 400 కోట్లు వచ్చింది కదా, ఇంకో 3 రోజుల్లో ఇంచుమించుగా బ్రేక్ ఈవెన్ అయిపోద్ది అనుకున్నాను. బట్ ఏంటంటే కొంచెం థియేటర్ విషయం వల్ల కొంచెం ఏదో అయింది సంథింగ్. బట్ అయితే నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అంటే న్యూ రికార్డు కదా, ఇప్పుడు వచ్చి ఎవడన్నా 5 రోజుల్లో 500 కోట్లు కొట్టింది. సో ప్రభాస్ రేంజ్ ఎవడో తక్కువ కాదు. అంటే ప్రభాస్ ముందు ఎవడో తక్కువే అనేది దాన్ని మళ్ళీ నిరూపించాడు. బట్ ప్రశాంత్ నీళ్ళకి అయితే గుడి కట్టేస్తారనమాట. బట్ అదేంటంటే గోల్డ్తో కట్టాలా బొగ్గుతో కట్టాలని చెప్పి ఫ్యాన్స్ ఆలోచించుకుంటున్నారనమాట. కానీ సినిమా అయితే మాత్రం అక్కడక్కడ కొంచెం కంప్లైంట్లు ఉన్నాయి. బట్ ఫస్ట్ పార్ట్ కాబట్టి సెకండ్ పార్ట్లో చూసుకోని అని చెప్పి మిగతా కథ అంతా సెకండ్ పార్ట్లో వదిలేడు.
అంటే ప్రశాంత్ నీల్ గారిది KGF 1 ఇట్లానే ఉండే, డౌన్ అయిండే, KGF 2 hit అయింది.
అవునవును, కానీ హిట్ అయింది,
అట్లనే సలార్ 2 కూడా సూపర్ డూపర్ హిట్ అంటారా?
సూపర్ అన్న. దానికైతే మేమైతే దానికి వంకలు పెట్టండి. నిజంగా అది బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్, దాన్ని ఎవడో ఆపలేడు కూడా.
సలార్ 2 అప్కమింగ్ వస్తాయి ఇట్లా.
ముందుగానే చెప్తున్నా, సలార్ 2 అయితే మీకు లాస్ట్లో హింట్ ఉంది కదా, మీకు మొత్తం ఓల్డ్ ఏదైతే ఉందో సెకండ్ హాఫ్ ఇంకా వైలెంట్గా ఉందని చూపించాడు. అంటే దీనికన్నా డబ్బులు వచ్చుకోతా అన్నమాట. ఇంకా నరుకుడే నరుకుడు. బట్ చెప్తున్నాను కదా, ప్రభాస్ని మించిన హీరో కావచ్చు, ప్రభాస్తో ఏ హీరో చేసిన ఏ డైరెక్టర్ చేసినా సరే సినిమా మినిమం టాక్ వస్తే ఏ రికార్డు మిగలదన్న. ఏ హీరో కూడా ప్రభాస్కి చాటు రాడు చెప్తున్నా. అంటే ప్రతి హీరోని మేము గౌరవిస్తాం, బట్ మా హీరో కోసం ఎక్కువ చెప్పినట్టు కాదు. అదే మీ రికార్డులు మీరే చూసుకోండి. 3 రోజులు 400 కోట్లు ఏ సినిమాకి వస్తాయి? ఓవరాల్గా పెద్ద బ్లాక్ బస్టర్ అయిన సినిమాలే ఫుల్ కలెక్షన్ 400 500. అలాంటి మా ఓడు 4 రోజులు 5 రోజుల్లో 500 కోట్లు వచ్చాడు. ఈజీగా ఇంకో 4 రోజుల్లో 1000 కోట్లు కొట్టేస్తాడు. ఈజీగా చెప్తున్నాను కదా, ఈజీగా షేరే 130 కోట్లు ఒక్క ఇండియాలోనే ఎవడిస్తాడో చెప్తున్నాను కదా. ఈజీగా రాజమౌళి కాదు, ప్రతి ఒక్కరూ నేర్చుకోవాల్సింది Prabhas is India dinosaur, collection dinosaur, the super blockbuster movie అన్న. Thank you.